ఒక మండు వేసవికాలం మండే ఎండలో ఒక చిన్న చీమ నీటి కోసం నది ఒడ్డున నడుస్తూ వెతుకుతుంది. నేలంతా ఎండిపోయి ఉంది. చివరికి ఆ చిన్ని చీమ ఒక చల్లని ప్రవాహం దగ్గరకు చేరుకుంది. చీమ నీళ్లు త్రాగడానికి వంగి జారి నదిలో పడిపోయింది. వేగంగా ప్రవహిస్తున్న నీరు దాన్ని దూరంగా లాక్కెళ్ళింది. దగ్గరలో చెట్టు కొమ్మపై కూర్చున్న ఒక తెల్లని పావురం ఆ చీమ ప్రాణాల కోసం పోరాడుతున్న దృశ్యాన్ని గమనించింది. దయగల ఆ పావురం చీమను రక్షించాలని భావించి పెద్ద ఆకును తెంపి నీటిలో వదిలేసింది. ఆ ఆకు నీటిపై తేలుతూ చీమ దగ్గరకు చేరింది. చీమ ఆ ఆకుపైకి ఎక్కి తన ప్రాణాలను కాపాడుకుంది. నీటి ప్రవాహం నెమ్మదిగా ఆ ఆకును నది ఒడ్డుకు తీసుకెళ్ళింది. చీమ పావురం వైపు చూసి కృతజ్ఞతతో నమస్కరించింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు అడవిలోకి వచ్చాడు. చెట్టుపై కూర్చున్న అదే పావురాన్ని చూసి విల్లు గురిపెట్టాడు. దగ్గరలో నడుస్తున్న చిన్ని చీమ వేటగాడి యొక్క ప్రణాళికను గమనించింది. వెంటనే అతని కాలిపైకి ఎక్కి గట్టిగా కొరికింది. వేటగాడు నొప్పితో గట్టిగా అరిచాడు. ఆ శబ్దం విన్న పావురం వెంటనే గాలిలోకి ఎగిరిపోయింది. ఆకాశంలో ఎగురుతున్న పావురం క్రిందికి చూసి తన ప్రాణాలను కాపాడింది అదే చీమ అని తెలుసుకుంది. పావురం చీమ వైపు చూసి కృతజ్ఞతతో నమస్కరించింది. చీమ మరియు పావురం ఒకరికి సహాయం చేస్తే ఆ సహాయం ఒకరోజు మనకు తిరిగి వస్తుందని గ్రహించాయి. ఈ కథ యందు నీతి: ఒక మంచి పని ఎప్పుడూ వృధా కాదు. కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తే ఆ సహాయం ఒకరోజు మనకు తిరిగి వస్తుంది.